జగన్మోహన్ రెడ్డికి అయితే ఊహించని షాక్ అయితే తగిలింది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కరోనా సమయంలో డాక్టర్ సుధాకర్ మాస్కులు లేవు మాకు, మాస్కులు ఇప్పించండి మా ఆసుపత్రికి అన్నందుకు ఆయనపై అనేక కేసులు నమోదు చేశారు. ఆయనపై అనేక విధాలుగా విమర్శలు చేశారు. చివరికి ఆయనపై దాడులు చేయడమే కాకుండా నడి రోడ్డుపై బట్టలు ఊడదీసి ఆయన్ని అవమానాలకు గురి చేస్తే గుండెపోటు వచ్చి చనిపోయాడు. చివరికి ఆయన్నేమొచ్చేసి ఒక పిచ్చివాడిగా ముద్ర వేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమొచ్చేసి విశాఖపట్నం నుంచి మాకవరంపాలెం మెడికల్ కాలేజీ వరకు అయితే రోడ్ షో నిర్వహించారు. ఈ మధ్యలోనే నర్సీపట్నం ఉంది. నర్సీపట్నమే ఆయనది కాబట్టి అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా ఒక పెద్ద హోర్డింగ్ ఏర్పాటు చేశాయి. వైఎస్ఆర్సీపీ నెవర్ అగైన్ అనే ఒక హ్యాష్ ట్యాగ్ ఇస్తూ ఒక హోర్డింగ్ ఏర్పాటు చేశారు. డాక్టర్ అడిగినందుకు మాస్కులు ఇవ్వలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మెడికల్ కాలేజీలు కట్టలేదని ఏ విధంగా ధర్నాలు చేస్తాడు, ఇది చాలా విడ్డూరం కదా అన్న విధంగా దళిత సంఘాలన్నీ కూడా వ్యతిరేకించాయి. దాంతో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఒక విధంగా కొంచెం నోన్లీకి గురయ్యారు. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి సంఘటన అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి చాలా చెడ్డ పేరు తీసుకొచ్చింది. ఇప్పటికీ ఆయనకైతే ఆ చెడ్డ పేరు ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దళితుల విషయంలో కూడా అన్యాయం చేశాడని ఓట్లు అయినటువంటి దళితులు కూడా ఈ కారణం చేతనే. అయితే కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే ఎంతో కొంత వాలంటీర్ల ద్వారా సేవ అయితే చేయించింది. ఇంకా చెప్పాలంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు అయితే హైదరాబాద్ దాటే రాలేదు, ఆంధ్రప్రదేశ్లోకి రాలేదు, అందరూ అక్కడే ఉన్నారు. కనీసం అంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఏం చేయాలన్న విషయం మీద కూడా పెద్దగా అవగాహన కల్పించలేదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే చేసింది. కానీ డాక్టర్ సుధాకర్ గారి విషయంలో మాత్రం వైసీపీ శ్రేణులు చేసినటువంటి అతి మాత్రం ఎప్పటికీ మర్చిపోలేదు ఆంధ్రప్రదేశ్.